Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడు. ఇక్కడ వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు ధరలు పలికాయి. Hundred rupees to two seventy rupees. Anantapuram వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Hundred rupees to three fifty rupees. Kalikiri యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Fifty rupees to two fifty rupees. Madanapalle మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు. Three hundred rupees to five hundred rupees. Kolar కోలార్లో యావరేజ్గా నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ధరలు పలికాయి. ఫస్ట్ రౌండ్లో మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడితే, లాస్ట్లో కోలార్ మార్కెట్లో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three seventy rupees to four hundred rupees top rates. Kalakada వంద రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయలు. Hundred rupees to two ninety rupees. Chintamani నూట యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు. One fifty rupees to three forty rupees. Vaddipalli వంద రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. Hundred rupees to two eighty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.